అన్నా, బాబు, కుర్చీలు ఒక వరుస ముందు విలేకరులకు వేయండి ఇక్కడ.
ఈ నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి పథంలో పయనింపజేశాడో మీ అందరికీ తెలిసిన విషయమే. తెలుగుదేశం పార్టీ 1983లో పెట్టింది మొదలుకొని ఎన్నో ఆటుపోట్లు కోవూరు నియోజకవర్గంలో ఎదుర్కొని ఉంది. 1983లో పార్టీ పెట్టిన తర్వాత నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు 83లో, 85లో ఎమ్మెల్యే అయ్యి మళ్ళీ 89వ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోవడం, 89వ సంవత్సరంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత 93లో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చనిపోయిన తర్వాత వాళ్ళ కుమారుడిని కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకుండా తెలుగుదేశం పార్టీ ఇచ్చి ఆదరించిన తర్వాత వరుసగా రెండు సార్లు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత 2004వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఓడించి ఈ నియోజకవర్గానికి చేశారు. తర్వాత 2009వ సంవత్సరం జరిగినటువంటి ఎన్నికల్లో ఏదో కొన్ని దురదృష్ట కారణాల వల్ల ఓడిపోవడం, తర్వాత మళ్ళీ 2012లో జరిగినటువంటి ఎన్నికల్లో మళ్ళీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఒక 40-50 వేలు ఓట్లు వస్తే, తర్వాత 2-3 నెలల తర్వాత జరిగినటువంటి ఉప ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి నియోజకవర్గం మొత్తం కలిసి 17,000 ఓట్లు మాత్రమే వచ్చినటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు 2014వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలో చేరి 17,000 ఉన్నటువంటి తెలుగుదేశం ఓట్లని 90,000 ఓట్లకు తీసుకెళ్లి గెలిచినటువంటి వ్యక్తి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. తర్వాత అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేసినటువంటి అనుభవం అందరికీ కూడా తెలుసు. తర్వాత 2014లో జరిగినటువంటి ఎన్నికల్లో దురదృష్టవశాత్తు ఓడిపోయినా కూడా ఈ నియోజకవర్గానికి, 2019లో జరిగిన ఎన్నికల్లో ఓడిపోయినా కూడా ఈ నియోజకవర్గానికి అందుబాటులో ఉండి, ఆ రోజు నుంచి ఓడిపోయిన తర్వాత నెల రోజుల్లోనే ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అక్రమాల్ని ఎదిరించినటువంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఎదిరించినటువంటి మొట్టమొదటి ప్రతిపక్ష ఎమ్మెల్యేగా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎదుర్కొన్న సంగతి మీ అందరికీ తెలుసు. ఎన్నెన్నో అవమానాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు గత 4 సంవత్సరాలలో ఎదుర్కొన్నారు. రౌడీ షీట్లు ఓపెన్ చేయించుకున్నారు, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించుకున్నాం, ఈరోజు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించుకున్నాం, ఎన్నో విధంగా కేసులు పెట్టించుకొని పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు గత 2 సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ఒక్క కార్యక్రమం కూడా మీరు ఇచ్చినటువంటి కార్యక్రమాలు బాదుడే బాదుడు, ఇదేం కర్మ, తర్వాత మళ్ళీ మన భవిష్యత్తు గ్యారంటీ, ఎన్ని కార్యక్రమాలు మీరు ఇచ్చినా కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గం శాఖ కష్టించి పనిచేసి ప్రతి దాంట్లో కూడా ముందు నడవటం చేసినటువంటి పరిస్థితి కూడా అందరికీ తెలిసిందే. కానీ ఈరోజు మళ్ళీ కూడా మా ఎవరైతే పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నియోజకవర్గానికి చేసినటువంటి సేవలైతే ఏమి, మీరు ఇచ్చినటువంటి యువతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిసారిగా మీకు ఇస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా ప్రకటించిన సీటు దినేష్ రెడ్డి గారిది. మీరు ఇచ్చిన మాట మీరు ఈ రోజు ఎందుకు తప్పారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి మాది. మీరు ఒక్కొక్కసారి మరొక్కసారి పునరాలోచించి ఈ నియోజకవర్గానికి ఇంకొక 20 సంవత్సరాల పాటు ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళకి ఇంకొకసారి మీరు పునరాలోచించుకొని ఇవ్వాలని చెప్పి మా తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.